కూటమి పాలనలో బీసీలపై అరాచకాలు. మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం బీసీలు ఎవరికి భయపడనవసరం లేదు, ప్రజల్లో మనం దూసుకు వెళ్తున్నాం. బీసీలంటే బ్యాక్ బోన్ క్లాస్ అని మన నాయకుడు జగన్ నిర్వచించారు. మన పార్టీ బీసీల నుంచే ఉద్భవించింది. కూటమి పాలనలో అరాచకాలు అణగారిన వర్గాలపై ఎక్కువగా జరిగాయి. అనంతపురం జిల్లాలో బీసీ నేత కురబ లింగమయ్యకు దారుణంగా చంపారు. మన బీసీలంతా ఒక్కటై పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. కూటమి ప్రభుత్వం అరాచకాలను ఎదిరించాల్సిన సమయం వచ్చింది. విశాఖ మేయర్గా ఒక బీసీ మహిళను జగన్ నియమిస్తే ఆమె పదవి కాలం ముగియక ముందే అక్రమంగా దింపేశారు. జగన్ పాలనలో బీసీలకు న్యాయం చేశారు. కూటమి పాలనలో ఏ ఒక్కరికి ఏ పథకం అందడం లేదు. మన పార్టీని మనమంతా కలిసి నిలబెట్టుకుందామని అన్నారు.
బ్యాక్వర్డ్ ఏంటి? Back bone classes. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీసీలంటే బ్యాక్ బోన్ క్లాసెస్ అని. అసలు ఈ 10-11 నెలల్లో జరిగినటువంటి అరాచకాలు ఏమిటి? ఆ అరాచకాలు ఎవరెవరి మీద జరిగాయి? అణగారిన వర్గాల మీద జరిగాయా? పెద్దల మీద జరిగాయా? పెద్దల మీద జరిగితే మరికొన్ని దగ్గరలో మన అది పార్టీ పరంగా చూసుకుందాం. అణగారిన వర్గాలంటే ఇప్పుడు ఎంతమంది చనిపోయినారు? ఇప్పుడు కురుబ మన అనంతపురం కాదు, లింగయ్య, కురుబ లింగయ్య బీసీ, కురుబులు ఫెరోషియస్ అక్కడ. అలాంటి వ్యక్తి నాడు హత్య గావించబడ్డాడు. అక్కడ జరిపినటువంటి దాడి జరిపినటువంటి వాళ్ళు ఎవరు? ఈ విధమైనటువంటి అరాచకత్వం జరుగుతుంటే మనం చూస్తూ చేతులు ముడుచు కూర్చుంటామా? తిరుగుబాటు చేసి వ్యతిరేకిస్తామా? ఇవాళ విశాఖపట్నం తీసుకుందాం. ఆమెను మేయర్గా ఎన్నుకున్నారు, దించేసినారు. ఆమె she belongs to Yadava. వాళ్ళు ఏమంటారు? రైట్, ఆమెని ఒక యాదవను దించుతున్నావు, నువ్వు మళ్ళీ ఎక్కించేటప్పుడు మరో యాదవను ఎక్కించమని అడుగుతున్నారు వాళ్ళ మనాల్లో. ఆ దమ్ముందా వాళ్ళకి? ఎవరికైనా దమ్ముందా? లేకపోతే మరి మనం తిరగబడాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మేము గుంజుకున్నాము, దానివల్ల ఎంత బ్యాడ్ వస్తుంది? సరే రానివ్వండి. ఇది జరిగిన ఇన్సిడెంట్ తర్వాత విపరీతమైనటువంటి యాజిటేషన్ వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది.